ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
ఐదు రోజుల నుంచి వస్తున్నాం,
ఐదు రోజుల నుండి వస్తున్నారు. సో దొరకట్లేదా యూరియా?
దొరకట్లే. లైన్ నిలబెడతారు, ఒక్కొక్క రోజు పదిహేను వందల మంది వస్తారు. వాళ్ళు తెగబడతారని పోలీసులు వాళ్ళు వచ్చి ఆధార్ కార్డులు మొన్న నిన్న ఏమో ఆధార్ కార్డులు ఒక దగ్గర చేసి ఒక రెండు రోజుల తర్వాత
అంటే పోలీస్ బందోబస్తు పెట్టి మీకు ఓకే టోకెన్లు ఇస్తున్నారు, కానీ యూరియా బస్తాలు ఇస్తలేరు.
టో టోకెన్ కాదు, అది ఆధార్ కార్డు లోపల తీసుకుపోతారు.
ఓకే
ఆధార్ కార్డు లోపల తీసుకొని సీరియల్ ప్రకారం రేపు శనివారం వస్తే సోమవారం రండి, ఒక లోడు నాలుగు వందల బస్తాలు ఇంతమంది పదిహేను వందల మందికి సరిపోవు, సోమవారం వస్తే ఇంకో లారీ లోడ్ వస్తే అందరికి ఇస్తామని చెప్పారు.
ఓకే
మన నిన్న సోమవారం వస్తే ఒక్కొక్కళ్ళది మేము తీసుకోకపోయినా ఇప్పుడు యూరియా ఎక్కడ దొరకట్లేదు కదా, ఎక్కడ నుంచి తీసుకుంటారు? తీసుకోపోకుండా వాళ్ళు తమ్ పెడితే మీరు ఎక్కడ నుంచి తీసుకున్నారు, గంట క్రితం తీసుకున్నారు, మేము వచ్చి ఐదు ఆరు రోజుల నుంచి ఇక్కడనే తిరుగుతున్నాం, మరి ఎక్కడ గంటలో ఎక్కడ ఇస్తారు, ఏ షాప్లో ఇస్తారంటే ఏ కాదు మీరు తీసుకున్నారు, మీరు తీసుకున్నట్టు ఇక్కడ మిషన్ చూపిస్తుందని మిషన్ ఫాల్ట్లో అది నిన్న కూడా ఇవ్వకుండా పంపించారు. మళ్ళీ ఇవాళ వస్తే ఇట్లా మీ మళ్ళీ ఇవాళ వస్తే పొద్దుటి నుంచి నిన్న ఆధార్ కార్డు ఇస్తే రేపు వచ్చి తీసుకోండి, మళ్ళీ ఆధార్ కార్డు ప్రకారం యథావిధిగా ఇస్తామన్నారు.
సో ఇట్లా తిప్పుతా ఉన్నారు మీకు.
నిన్న ఆధార్ కార్డు తీసుకున్నారు, మళ్ళీ రేపు రండి అన్నారు, రేపు రండి అన్నారు. మళ్ళీ మార్నింగ్ వచ్చి చూస్తే ఇక్కడ మొత్తం మళ్ళీ టోకెన్ సిస్టమ్ పెట్టిరని మళ్ళీ టోకెన్ నెంబర్ ఇస్తే ఇప్పుడు టోకెన్ నాలుగు వందల ముప్పై నాలుగు వందల నలభై నంబర్ ఇచ్చింది. అయితే మేము కౌలుకు ఇప్పుడు కౌలుకు
మళ్ళీ ఆడ స్లో తమ్ము స్లో నడుతుంది, వంద వంద నూట యాభై నడుతుంది.
ఎన్ని గంటలకు వచ్చింది మీరు పొద్దున?
మార్నింగ్ ఆరింటికి వచ్చినాం. ఆరింటికి నుంచి ఇప్పుడు మేము కౌలుకు ఐదు ఆరు ఎకరాలు కౌలుకు వేలు వేలు పెట్టి పెట్టు వాళ్ళ మునాఫాలు కట్టి కౌలు చేస్తున్నాం. ఇప్పుడు పొలం పొలం నాటి ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఆ యూరియా చల్లకపోతే ఆ పొలం పండదు, ఏం పండదు. ఈ వచ్చే ఇప్పుడు మేము అది పండితేనే కదా మాకు ఒక ఐదో పదివేలు వస్తుంది.
అవునవును అవును.
ఆ ఐదు వేలు పదివేలు కాకుండా మేము లక్షలు లక్షలు పెట్టుబడి ఒక యూరియా కోసమే మేము ఇక్కడ పొద్దున్న మూడు నాలుగు రోజుల నుంచి కూర్చొని ఇక్కడ చేయాలంటే ఆ పొలం పనులు ఎవరు చేస్తారు? మొత్తం పరిస్థితి మొత్తం ఘోరంగా ఉన్నది. ఎటు ఎవరికి ఏం చెప్పినా ఒక బస్తా కూడా ఇచ్చేటట్లేదు. ఒక ఎకరానికి ఒక ఎకరానికి వచ్చే యూరియా బస్తా కోసం ఐదు రోజులు తిరగాలంటే ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఆ వ్యవసాయం ఎట్లా చేయాలి, ఇటు యూరియా కోసం ఎట్లా రావాలనేది బాగా ఇది అవుతుంది మాకు. రోజు ఒక ఐదు వందలు ఆరు వందలు ఖర్చులు అవుతున్నాయి కానీ ఆ బస్తా అయితే రావట్లేదు.
తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఇలాంటి పరిస్థితి ఎప్పుడన్నా ఎదుర్కొన్నారా? ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
ఎప్పుడు లేదు. మేము ఒక ఐదు నిమిషాలు వచ్చి షాప్లో ఇట్లా రెండు వందల డెబ్బై ఐదు ఇస్తే ఒక నిమిషంలోనే వాళ్ళు ఏ ఇచ్చేటోళ్ళు. అప్పుడు మేము వచ్చి ఎప్పుడు అప్పుడు వేసుకొని వాడుకునేటోళ్ళం. కానీ ఈ సంవత్సరం ఉన్నంత టైట్ నేను పుట్టినప్పటి నుంచి చూడలే ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఎక్కడ చూడలే.
ఓకే.
ఫెర్టిలైజర్ షాప్లో ఇక్కడ ఆల్ ఇండియా తెలంగాణ ఎక్కడ అడిగినా, ఖమ్మంలో అడిగినా, బయ్యారం అడిగినా, కేసంద్రం అడిగినా, గూడూరు అడిగినా ఎక్కడ లేదు, ఇదే పరిస్థితి అంటారు వాళ్ళ. ఇక ఇదే ఇబ్బంది అవుతుంది,
సో రైతులకు అయితే ఇబ్బంది అవుతా ఉన్నది.
చాలా ఇబ్బంది. ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు
తిరుగుడు ఇదే కూర్చుకుని పో పోవుడు. ఇక తర్వాత ఇక మళ్ళా
ఏ వేరే ఊరికి పోయినా మా మీకైతే మేము ఇయ్యమని అంటారు వాళ్ళు.
ఏరే ఊరికి వేరే ఊరికి పోయినా కూడా.
ఏమంటున్నారు?
మా ఊరోళ్ళకే మేము ఇస్తాం, మీరు రావద్దు, మీకు ఇయ్యమని అంటారు వాళ్ళు. పోరి అని చెప్తారు.
సో మీ అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మీరు ఇదే రిపీట్ అవుతా ఉన్నది.
ఇదే అక్కడ పోయి ఇక్కడ పోయి మాకు మాదే డబ్బులు ఖర్చు అవుతుంది కానీ మాకేం లేదు.